ఎంతో హెల్తీగా ఉండే సున్నుండలు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను, అది కూడా పొట్టుపప్పు. మీరు కావాలంటే మినప గుండ్లు కూడా తీసుకోవచ్చండి. ఇదైతే శుభ్రంగా వాష్ చేసుకొని ఎండలో ఆరిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని మంచి సువాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకోవాలి. ఇవైతే చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లో అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 2 ఇలాచీ యాడ్ చేశాను, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే మినపప్పు తీసుకున్నారో అదే కప్తో బెల్లం కూడా తీసుకోవాలండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇదంతా ఒకసారి మిక్సీ వేసేసి పౌడర్లా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ నెయ్యి తీసేసుకొని కొంచెం కొంచెంగా వేస్తూ మనం ముద్ద కడుతుంది అన్నప్పుడు లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఎంతో హెల్తీగా ఉండే సున్నుండలు అయితే రెడీ అయిపోయాయండి. నేనైతే ఇలా చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.